కడప నగరం పెద్ద దర్గా వద్ద ఫసిహ క్లినిక్ వారి సహకారంతో అమీనియా బ్లడ్ హెల్ప్ లైన్, అమీన్ పీర్ దర్గా వారి ఆధ్వర్యంలో ఈ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపుకు పరిసర ప్రాంతాల ప్రజలు భారీ ఎత్తున హాజరై సద్వినియోగం చేసుకున్నట్లు నిర్వాహకులు తెలిపారు. అలాగే పేదలకు ఉచిత కంటి పరీక్షలు, వివిధ రకాల రక్త పరీక్షలు మరియు ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మరియు డాక్టర్లు మాట్లాడుతూ ఇంత పెద్ద ఎత్తున ఈ మెగా మెడికల్ క్యాంపుకు హాజరై ప్రజలు సద్వినియోగం చేసుకోవడం ఎంతో హర్షించేదగ్గ విషయానికి అన్నారు. ఈ వైద్య శిబిరంలో కిడ్నీ సమస్యలు, గర్భిణీ సమస్యలు, పిల్లల్లో ఎదుగుదల లేకపోవడం మరియు ఇతర సమస్యలతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు డాక్టర్లు పలు సూచనలు చేశారు. ఈ వైద్య శిబిరంలో కడప నగరానికి చెందిన ప్రముఖ డాక్టర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు నరేందర్ రెడ్డి, శ్రీ తేజ, పి సుకుమార్, సోహెల్ మాలిక్, షేక్ రియాజుద్దీన్ దర్గా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ज़्यादा मोबाइल दिया तो वो भी ఎక్కువ మొబైల్ చూపిస్తా ఉంటే పోయి సైట్
Zeenat Banu.
RBS guideline urine.
इसका
Zeenat Bano.
क्या नाम हो?
यूरिन में इन्फेक्शन ज़्यादा, भड़का पेट में दर्द।
नाजम नाजम ये इसको सुबह के को शाम के को खाना है, हाँ? ये काली खाली शाम को खाना, हाँ? ये सुबह को, दोपहर को, शाम को तीन टाइम है, हाँ? ये भी तीन टाइम, डेली तीन टाइम, ठीक है? बोले ना, ये काली नाइट टाइम, ये सुबह को शाम को, ये तीन टाइम, तीन तीन వేసుకోవాలి. ఇటు వీడియో పంపిస్తారు. ఇది డైలీ నైట్ టైమే వేసుకోవాలా, మార్నింగ్ టైం వేసుకోవాలి. ఎన్ని రోజులైనా వేసుకోవచ్చు, తగ్గేంత వరకు, మనకు తగ్గేంత వరకు వేసుకోవాలి. ఈ ఎంఆర్ 40 దఫా.
ఈరోజు 12వ సజ్జాదే నషీన్ గారి రెండవ పుట్టిన రోజు సందర్భంగా మనం హెల్త్ క్యాంపు మరియు బ్లడ్ డొనేషన్ క్యాంపు ఆర్గనైజ్ చేయబడినది. అమీనియా బ్లడ్ బ్యాంక్ వారి సహకారం మరియు ఫసీహా క్లినిక్ వారి సహకారంతో మనం ఈ హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్లో పేషెంట్స్ అందరికీ బ్లడ్ టెస్ట్, దాంతోపాటు మందులు కూడా ఇవ్వడం జరిగింది. హెల్త్ క్యాంప్కి డాక్టర్ సుకుమార్ సార్, నేను, నరేంద్ర గారు పీడియాట్రిషియన్, అవుట్ శ్రీతేజ గారు గైనకాలజిస్ట్ అందరూ వచ్చి మరియు డాక్టర్ రియాజ్ గారి సహకారంతో ఈ హెల్త్ క్యాంపు చేయడం జరిగినది.
ఈరోజు మన కడప నగరంలో అమీన్ పీర్ దర్గా వారి సహకారంతో మరియు ఫసిహా క్లినిక్, డాక్టర్ రియాజుద్దీన్ మరియు అమీనా బ్లడ్ హెల్ప్ లైన్ వారి సహకారంతో మనము స్కూల్లో ఈ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో <clears throat> patients వారి వచ్చే సమస్యలకి, వారి వచ్చే ఇబ్బందులకి తగు పరిష్కారాలు పొందడం జరిగింది. ఇందు ఈ క్యాంపులో మనకు సుకుమార్ గారు చిన్నపిల్లల ఆపరేషన్ డాక్టరు, డాక్టర్ సోహెల్ మాలిక్ కిడ్నీ సమస్యల డాక్టరు, డాక్టర్ శ్రీతేజ స్త్రీ సంబంధిత గర్భిణీ సంబంధిత డాక్టర్ వచ్చి <clears throat> క్యాంపులో పాల్గొనడం జరిగింది. ఈ క్యాంప్ అంతా కూడా డాక్టర్ రియాజుద్దీన్ మంచి వారి స్టాఫ్ మరియు వారి మిత్రులతో బాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పేషెంట్స్ కూడా మంచిగా పాల్గొనడం, <clears throat> దాని వాళ్ళకి సంబంధించిన రక్త పరీక్షలు మరియు ఉచితంగా మందులు కూడా పొందడం జరిగింది. ఇటువంటి క్యాంపులు మరిన్ని కండక్ట్ నిర్వహించాలని, వీటిలో విజయవంతంగా పాల్గొనాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారములు. ఈరోజు అమీన్ పీర్ దర్గా ఆధ్వర్యంలో నడపబడుతున్న అమీనియా బ్లడ్ హెల్ప్ లైన్ వారి ఆధ్వర్యంలో ఫసిహా క్లినిక్ సహకారంతో ఇక్కడ మన కడపలో ప్రసిద్ధి గాంచిన డాక్టర్ల చేత ఉచిత మెడికల్ క్యాంప్ అనేది చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనిలో ఎంతోమంది తమ యొక్క ఆరోగ్య పరంగా ఉండే సమస్యలను తీసుకుని వచ్చి డాక్టర్ల దృష్టికి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ల వాళ్ళ పరిష్కారం చేయడం జరిగింది కాబట్టి చాలా ఆనందదాయకంగా ఉంది. ఇక్కడ డాక్టర్లే కాకుండా ఈ మనకు రక్త పరీక్ష, నెక్స్ట్ ఈ కండ్ల పరీక్ష, ఉచితమైన మెడిసిన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా దిగ్విజయంగా మనకు రాబోయే కాలంలో వీళ్ళు చేసి ఇలాంటి కార్యక్రమాలు ప్రజలకు సేవ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఈ సమయం ఇచ్చినందుకు thank you.